అర్హులైన వారికి పింఛన్లు అందజేసి అనర్హులను తొలగించే దిశగా బోగస్ సర్టిఫికెట్లను గుర్తించి నకిలీల ఏరివేతకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టగా చిట్టమూరు, డక్కిలి మండలాల నుండి భారీ సంఖ్యలో పలువురు దివ్యాంగులు హాజరయ్యారు. కానీ ఆసుపత్రిలో ఆ సమయానికి ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడంతో రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆలస్యం కావడంతో నత్తనడకన సాగింది. దీనికి తోడు దివ్యాంగులు గంటల తరబడి వేచి ఉండేందుకు ఇబ్బందులు పడ్డారు. సదరం సర్టిఫికెట్స్ కొరకు ఆసుపత్రికి వచ్చిన శారీరక వైకల్యం, దృష్టి వైకల్యం కలిగిన వారికి ఆహారం, త్రాగునీరు వంటి కనీస సౌకర్యం ఏర్పాటు చేయకపోవడం అధికారుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పందించి వెంటనే ఇంటర్నెట్ సేవల పునరుద్ధరణకు చర్యలు చేపట్టడంతో సదరం సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ ప్రక్రియ యథావిధిగా సాగింది.
గుణపాటిపాలెం ఉదయం వచ్చాము. మా నాన్న పెరాలసిస్, పైకి లేలేడు, కూర్చో ఉన్నాడు ఆటోలో. పదకొండు గంటల నుంచి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. రాసేవాళ్ళు రాస్తున్నాం, రాయని వాళ్ళు రాయట్లా. వాటర్ ప్యాకెట్లు ఇచ్చాము, నాదులు లేడు. ఇక్కడ భోజనం ఫెసిలిటీ లేదు. ఇక్కడ చూడండి సార్ ఎట్టున్నారు.
అన్న తొమ్మిది గంటలకు రమ్మన్నారు మమ్మల్ని గూడూరు పెద్ద హాస్పిటల్కి. ఏడు చూస్తే జనాలు అట్నే ఉన్నారు. ఇంతవరకు ఏం పది మంది కాదు వాళ్ళ ఇక్కడ నీళ్ళు లే, నిప్పులు లే. ఎక్కడోళ్ళు అక్కడ జనం ఆడికి ఏడికి ఆడికి ఏడికి తిప్పుతూనే ఉన్నారు. కానీ మా పని అయితే చేయలే. వికలాంగులకి సర్టిఫికేట్లు ఇచ్చినారు కదా, పింఛన్కి వెరిఫికేషన్కి వచ్చినాం. ఇస్తానే ఉన్నారు కానీ ఏం పది మంది కాదు వాళ్ళ. అదేమనంటే నెట్ రావడం నెట్ రావడం వాళ్ళు మటుకు లోపల కూర్చొని టీలు తాగుతున్నారు. ఏం చేయలేము ఇప్పుడు. మధ్యాహ్నం అన్నం టైం అయిపోయింది. ఏం ఆడ తిప్పుతున్నారు, ఎక్కడ తిప్పుతున్నారు కానీ ఏం జరగడం వల్ల.
అబ్బాయికి ఎక్కలంటారు సార్. ఇక్కడికి వచ్చి చూపించుకొని రమ్మని చెప్పని చెప్పినారు వాళ్ళు. పింఛన్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే పింఛన్ ఇయ్యరని చెప్పినారు. ఉదయం వచ్చినా సార్ రెండు వేలు పెట్టుకొని ఆటో ఆటో అయినా అంటున్నారు. ఈ బిడ్డను సంకలు ఎత్తుకొని తిరిగి తిరిగి ఒళ్ళు పోతాం. నీళ్ళ ఏమన్నానా?
సార్ రెండు వేలు రెండు వేలు బాడీ పెట్టుకుని వచ్చారు. ఒకవేళ ఈ రోజు అవ్వకపోతే మళ్ళీ రేపు రెండు వేలు బాడీ పెట్టుకోవాలి కదా సార్. అందుకని ఒక తొందరగా చూస్తే, ఈ రోజు లోపల చూస్తే మళ్ళీ రేపు బాడీ తప్పిపోద్ది కదా. లేకపోతే మళ్ళీ రేపు రెండు వేలు బాడీ వేయాలి. వేస్తే రేపు మళ్ళీ రెండు వేలు బాడీ పెట్టుకోవాలి ఈ రోజు అవ్వకపోతే.